Hi friends, welcome to Kusuma YouTube channel. ఈరోజు మీకు టమాటా పన్నీర్ కర్రీ సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. పన్నీర్ కుర్మా, కడాయి పన్నీరు అలా కాకుండా టమాటా పన్నీర్ కర్రీ. అయితే ఈ పన్నీర్ టమాటా కర్రీ రైస్లో కూడా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. కర్రీలోకి వెళ్ళిపోదాం ప్రాసెస్లోకి. ఒక కడాయి తీసుకొని ఒక 2-3 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్గా వేడయ్యాక పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసిన కొంచెం ఫ్రై అయ్యాక ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. కొంచెం కర్రీ ఎక్కువ చేస్తున్నాను నేను. ఉల్లిపాయలు సన్న ముక్కలుగా కట్ చేసి అవి వేసి అవి ఫ్రై అవ్వాలండి. కొంచెం కొంచెం ఫ్రై అయ్యాక మూత పెట్టండి. కొంచెంసేపు అంత 2 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. సన్న సన్న కట్ చేసిన కదా నేను. కొంచెం కరివేపాకు వేయాలి. వేసి కలిపి మూత పెట్టాలి. కర్రీ మాత్రం రైస్లో కూడా బాగుంటుందండి. ఇది చపాతీ, రోటీ, రైస్, జీరా రైస్కి దేనికి ఉంది. ఇప్పుడు ఫ్రై అయ్యింది చూడండి. కలిపి ఒకసారి ఇందులోకి ఒక స్పూన్ మొత్తం ఫుల్ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసినానండి నేను. ఒక స్పూన్ మొత్తం వేసి కలిపి కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మొత్తం కొంచెం ఫ్రై అయ్యాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై కావాలి. అది ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం టమాటా వేసుకోవాలి. అయితే నేను ఒక హాఫ్ కేజీ టమాటా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, తొందరగా ఉడుకుతుందని చెప్పి. చూడండి, సో కొంచెం ఫ్రై అయ్యాక టమాటాలు వేయాలి. ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకున్నానండి. అట్లా సన్న సన్నగా కట్ చేస్తే తొందరగా ఉడుకుతుందండి. కలిపి మూత పెట్టాలండి. ఇప్పుడు మళ్ళీ టమాటా ఉడకాలి కదా బాగా. టమాటా ఉడికి నేనైతే వాటరు లాస్ట్ టైంలో వేసిన, మళ్ళీ కలపండి మధ్యాహ్నం ఒకసారి. చూడండి వాటర్ ఉడుకుతుంది. ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నా మధ్యలో. అయితే టమాటా వేసేటప్పుడే సాల్ట్ వేస్తే ఉడకదని నా ఫీలింగు. కొంతమంది టమాటా వేసి ఎమ్మటే సాల్ట్ వేస్తారు, టమాటా తొందరగా ఉడుకుతుందని. ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు ఫుల్లు సాల్ట్ వేసిన. హాఫ్ కేజీ టమాటా కదా, కొంచెం కర్రీ ఎక్కువనే ఉంటుందని సాల్ట్ కూడా ఎక్కువనే పడుతుంది కదా, అందుకే 2 స్పూన్లు ఫుల్ వేసిన. వేసి కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు మూత పెడితే ఇప్పుడు టమాటా మెత్తగా ఉడికిపోతుందండి, పేస్ట్ లాగా అయిపోతుంది. టమాటా వేసేది కూడా వేస్తే అది ఉప్పు వేస్తే ఉడకదని. ఇంకా ఇప్పుడు చూడండి, ఉప్పు వేసినాక సాల్ట్ వేసినాక చాలా మెత్తగా ఉడికిపోయింది. మొన్న అట్లా స్పూన్తో ఇలా మెత్తగా అనేస్తే మొత్తం కలిసిపోతుంది కర్రీ అనేది. ఇందులోకి మనం స్పైసెస్ తీసుకుందాము.
ఒక పెద్ద స్పూన్తోన మిర్చి పౌడర్ తీసుకున్నాను, కారం ఒక స్పూను ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా. గరం మసాలా అనేది మీ ఆప్షన్ అండి, గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం గరం మసాలా వేసి మూత పెట్టాలి. ఆయిల్ మీదకి వచ్చే వరకు ఉడికించాలండి. మొత్తం టమాటా కూర ప్రాసెసే అండి. నేను పన్నీర్ యాడ్ చేసిన ఇందులోకి. నేను ఒక 200 ml grams paneer తీసుకున్నాను. 200 గ్రామ్స్ ఇలా పెద్ద పెద్ద కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కర్రీ రెడీ అయిపోయింది చూడండి. ఇట్లా ఆయిల్ మీదకి వచ్చినాక కొంచెం వాటర్ వేసిన, వాటర్ అంతా 2-3 స్పూన్ల వాటర్ వేసిన అండి, ఎక్కువ వేయలేదు. మరి పన్నీర్ వేసినాక మరి గట్టిగా అయిపోతుందని కొంచెమే వేసిన. వాటర్ వేసి అది కొంచెం ఉడికాక పన్నీర్ వేసి, పన్నీర్ వేసినాక ఒక అంతా 2 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. పన్నీర్ వేసినాక ఉడకాల్సిన పని లేదు. అయితే పన్నీరు మీరు ముందు ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకున్నా పర్లేదు, అలా ఇలా మామూలు నార్మల్గా వేసుకున్నా పర్లేదు, అది మీ ఇష్టం అండి. నేనైతే నార్మల్గానే వేస్తున్నాను. కొంతమంది ఏమో ఆయిల్లో ఫ్రై చేసి వేస్తారు, అదో టేస్ట్ ఉంటుంది, ఇదో టేస్ట్ ఉంటుంది. కలిపి మూత పెట్టాలి. ఒక 2 మినిట్స్ పెడితే సరిపోతుందండి పన్నీర్ అనేది. పన్నీర్ మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, పుల్లగా అయిపోతుంది పన్నీర్ ఎక్కువగా ఉడికిపోతే. ఆ టమాటా ఫ్లేవర్ అనేది మొత్తం పీల్చేసుకుంటుంది. అందుకే 2 మినిట్స్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసి మూత పెట్టాలి. ఒక్క 2 మినిట్స్ మూత పెట్టి తర్వాత కలుపుకోవాలి దాన్ని మళ్ళీ. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.